కరెంటు తీగలో ప్రవహించే ఎలక్ట్రానును నేరుగా మన కంటితో చూడలేము జ్ఞానులారా. అణువులో ఉండే ప్రోటాన్లను, న్యూట్రాన్లను, ఇంకా ఎన్నో కణాలను నేరుగా మన కంటితో చూడలేము జ్ఞానులారా. మొబైల్ ఫోన్ నుంచి వెలువడే విద్యుత్ అయస్కాంత రేడియో తరంగాలను మన కంటితో డైరెక్ట్గా చూడలేము జ్ఞానులారా. కోట్ల కాంతి సంవత్సర దూరంలో ఉన్న ఎన్నెన్నో గెలాక్సీలు దగ్గరకు వెళ్ళాలంటే మన జీవితం సరిపోదేమో జ్ఞానులారా. అనంతకోటి సూర్యశక్తి గల బ్రహ్మాండాన్ని, జ్యోతి స్వరూపుడిని నేరుగా మన కంటితో చూడ సాధ్యమా జ్ఞానులారా? ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు, రేడియో తరంగాల యొక్క ఉనికిని ప్రత్యేకమైన పరికరాలను ఉపయోగించి గమనిస్తూ వాటి ఫలితాలను అనుభవిస్తున్నామని తెలుసుకోండి జ్ఞానులారా. మన హృదయంలో నిర్మలంగా వెలిగే జ్యోతి స్వరూపుని చూడాలంటే ధ్యానమనే సాధన చాలా అవసరమని తెలుసుకోండి జ్ఞానులారా. ఫలాపేక్ష లేకుండా దాన ధర్మాలు చేయటము, జీవుల యందు దయ కలిగి ఉండటం వలన దైవము కనికరించి ఏదో ఒక రోజు మీ హృదయములోనే దర్శనం ఇస్తాడని తెలుసుకోండి జ్ఞానులారా. ప్రపంచములోని మహాయోగులు సర్వసంగ పరిత్యాగులై ధ్యానమనే సాధన ద్వారా జ్ఞానోదయం పొందారని తెలుసుకోండి జ్ఞానులారా. ఫలాపేక్ష లేకుండా, కోరికలు లేకుండా ధ్యానం చేయండి. భగవాన్ బుద్ధునిలాగా, భగవాన్ రమణ మహర్షిలాగా జ్ఞానోదయం పొందండి జ్ఞానులారా. ఫలాపేక్ష లేకుండా, కోరికలు లేకుండా ధ్యానం చేయండి. భగవాన్ బుద్ధునిలాగా, భగవాన్ రమణ మహర్షిలాగా జ్ఞానోదయం పొందండి జ్ఞానులారా.